Blue Sea Deluxe Lodge, Bangalore to Hyderabad Road, back side of new bus stand, near Sandarshini Hotel, National Highway 44, Jadcherla. हमारे यहाँ AC rooms, non AC rooms, single rooms, double rooms, suite rooms, शादी ब्याह और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद हैं। 24 घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है। इस्तिफादा हासिल करें। मज़ीद तफसीलात के लिए फ़ोन नंबर 9652181787 या फिर 8499880847 पर रब्त पैदा करें।
Welcome to NHTV. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన వక్ఫ్ వ్యతిరేక బిల్లు 2025కు All India Muslim Personal Board ఆదేశాల మేరకు ఏప్రిల్ 30 బుధవారం నాడు రాత్రి 9 గంటల నుండి 9 గంటల 15 నిమిషాలు, అనగా 15 నిమిషాల పాటు తమ నివాసాల్లో, వ్యాపార సముదాయాల్లో విద్యుత్ కరెంటు ఆఫ్ చేసి నిరసనలు తెలపవలసిందిగా ఆదేశించడంతో బీఆర్ఎస్ రాష్ట్ర మైనారిటీ నేత మహమ్మద్ సాదిక్ మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల కేంద్రం, మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని తన నివాసంలోని విద్యుత్ లైట్లను ఆర్పి తన నిరసనను వ్యక్తం చేయడంతో పాటు All India Muslim Personal Law Board యొక్క ఆదేశాలను అమలు చేశారు సాదిక్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముస్లిం సోదరులు తమ నివాసాల్లో మరియు వ్యాపార సముదాయాల్లో కూడా లైట్లు ఆర్పి తమ నిరసన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో వక్ఫ్ వ్యతిరేక బిల్లుపై All India Muslim Personal Board ఆదేశాలను ముస్లిం సమాజం తూచా తప్పకుండా అమలు చేస్తారని, అది సాధించే వరకు వివిధ రూపాల్లో తమ నిరసనలు చేస్తూ ఉంటారని సాదిక్ అన్నారు.
కేంద్ర ప్రభుత్వము వక్ఫ్ అమెండ్మెంట్ వ్యతిరేక బిల్లు తీసుకువచ్చిన నేపథ్యంలో All India Muslim Personal Law Board వారి యొక్క ఆదేశానుసారము ఈరోజు అనగా ఏప్రిల్ 30వ తారీఖు బుధవారం నాడు రాత్రికి 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు, అనగా 15 నిమిషాలు అందరూ ముస్లిం సోదరులు తమ యొక్క నివాసం, ఇండ్లను, వ్యాపార సముదాయాల లోపల ఉన్న విద్యుత్ లైట్లను ఆర్పివేసి నిరసన తెలపవలసిందిగా All India Muslim Personal Law Board వారు ఆదేశించడంతో నేను అనగా మొహమ్మద్ సాదిక్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ నేత, దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గం, మహబూబ్ నగర్ జిల్లా, భూత్పూర్ మండల కేంద్రం. ఈరోజు నేను నా యొక్క భూత్పూర్ మున్సిపాలిటీ పట్టణంలోని నా నివాసంలో లైట్లను ఆర్పివేసి, అనగా 9 గంటల నుంచి 9:15 నిమిషాల వరకు, అనగా 15 నిమిషాలు లైట్లు ఆర్పివేసి All India Muslim Personal Law Board వారి యొక్క ఆదేశాలను నేను తూచా తప్పకుండా పాటించడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము ముస్లింలకు చెందిన వక్ఫ్ బోర్డులను నిరుపయోగం చేసి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు వ్యతిరేకంగా పాస్ చేయించి ముస్లింలకు తీరని అన్యాయం జరుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ వ్యతిరేక బిల్లు పాస్ చేయడం వల్ల నిరసనలు తెలపడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు All India Muslim Personal Law Board వారి యొక్క ఆదేశానుసారము తెలంగాణ రాష్ట్రంలో ఏప్రిల్ 30వ తారీఖు బుధవారం నాడు రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాలు, అనగా 15 నిమిషాలు తమ యొక్క నివాసం యొక్క లైట్లను ఆర్పవలసిందిగా ఆదేశించడంతో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ లైట్లను ఆర్పి తమ నిరసనను వ్యక్తపరచడం చాలా సంతోషకర విషయం. రాబోయే రోజుల్లో కూడా All India Muslim Personal Law Board యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా ముస్లిం సమాజము పాటిస్తుందని నేను ఆశిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.